అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో ముఖ్యంగా మూడు విషయాలు చెప్పాలనుకుంటున్నాను. ఒక విషయం నా వీడియోస్ నచ్చని వాళ్ళ కోసం, రెండు విషయాలు నా వీడియోస్ నచ్చే వాళ్ళ కోసం, నన్ను అభిమానించే వాళ్ళ కోసం. ముందుగా నా వీడియోస్ నచ్చని వాళ్ళకి ఒకటే చెప్తున్నానండి, మీరు కామెంట్ బాక్స్ ఉన్నది కామెంట్స్ చేయడానికి అనుకుని ఎలా వచ్చి కామెంట్ చేస్తున్నారో, యూట్యూబ్ ఉన్నది మాలాంటి వాళ్ళని వీడియోస్ చేసుకోవడానికే. మీకు ఇష్టం లేకపోతే వెళ్ళిపోండి, చూడకండి. చూసి మీ మనసులో ఉన్న ఫ్రస్ట్రేషన్ ఏదో తీర్చుకోవడానికి వచ్చి ఇక్కడ కామెంట్ పెట్టకండి. కామెంట్ బాక్స్ ఆన్లోనే ఉంచుతాను నేను. కామెంట్ చేసే ఆప్షన్ మీకు ఎలా ఉందో డిలీట్ చేసే ఆప్షన్ నాకు అలాగే ఉంది. డిలీట్ చేస్తాను, హైడ్ చేస్తాను. నచ్చకపోతే చూడకండి, అంతే తప్ప వచ్చి ఏదో కామెంట్ చేసి ఒక విచిత్రమైన మానసిక ఆనందాన్ని పొందకండి. అది కరెక్ట్ కాదు. నా విషయంలోనే కాదు, ఏ యూట్యూబర్ విషయంలో అయినా సరే. మీరు చేయలేని విషయం ఇంకోటి చేస్తున్నందుకు ఓర్వలేనితనం అనిపించుకుంటుంది అది. అందరికీ అన్నీ నచ్చాలని ఎక్కడా రూల్ లేదు. ప్రపంచంలో ఏ ఒక్కరికి రెండో వాడు నచ్చడు. అలాంటిది నేను నచ్చాలని రూల్ ఏం లేదు. ఎందుకు మీ విలువైన సమయాన్ని వృధా చేసుకుంటారు? మీ ఒక్క సెకండ్ కూడా మళ్ళీ మనకు తిరిగి రాదు. ఒక్క సెకండ్ కూడా మీకు విలువైందే. ఆ సమయాన్ని వృధా చేసుకొని కామెంట్స్ చేయకండి. మీ సమయాన్ని మంచి విషయాలకు వినియోగించుకోండి. ఇక మిగిలిన రెండు విషయాలు ఏంటంటే, మజ్జిగ పులుసు గురించి. ఈ మజ్జిగ పులుసు గురించి చాలా వీడియోస్ ఉన్నాయండి. ఏ పెద్ద ఛానల్ చూసినా సరే అందరూ కూడా చింతపండు వేయని మజ్జిగ పులుసే చెప్తారు. ఈ మజ్జిగ పులుసులో చింతపండు రసం కొంచెం లైట్ పులుపు, మరీ పుల్లగా కాదు. మనం ఉపయోగించే మజ్జిగ లేదా పెరుగు పుల్లగా ఉండాలి. అలాగే చింతపండు పులుపు ఖచ్చితంగా తగలాలి. ఇలాగే వీడియోస్ చూసి ఓన్లీ మజ్జిగతోటే ట్రై చేద్దామని నేను చేశాను. కానీ మాకు నచ్చలేదు. రాత్రికి అది పులిసిపోయింది ఏకంగా. కొంచెం చింతపండు రసం వేసుకున్నాం అనుకోండి, పులిసిపోతుందని సమస్య లేదు, మర్నాటికే మహత్తరంగా ఉంటుంది మజ్జిగ పులుసు అన్నది. అసలు ఏ పులుసైనా కూడా మర్నాటికే చాలా బాగుంటుంది. అందుకని ఇది మా స్టైల్ అండి. చాలా తక్కువ మంది ఇలా చింతపండు రసం ఉపయోగించి చేస్తారు. మా ఇళ్లల్లో, మా కుటుంబాల్లో ఇదంతా ఇదే అలవాటు అనమాట. ఒకసారి ట్రై చేసి చూడండి, డెఫినెట్గా మీకు నచ్చుతుంది. మర్నాటికి దాచుకుని మరీ తింటారు. ఇకపోతే ఇంకా చాలా మంచి విషయం, మనకి డిసెంబర్ పదహారు నుంచి ధనుర్మాసం మొదలవుతోంది. డిసెంబర్ పదహారు మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై ఏడు నిమిషాలకి ధను సంక్రమణం అవుతోంది. మీకు అందరికీ తెలుసు కదా, ఇది మాకందరికీ చాలా విశేషమైన నెల ధనుర్మాసం అంటే. అయితే కిందటేడాది చాలా సింపుల్గా నా వంతు ప్రయత్నం చేయాలని చిన్న చిన్న వీడియోస్ పెట్టాను. ఈసారి ఇంకా బాగా పెద్దలు చెప్పిన విషయాన్ని తెలుసుకొని, అంతరార్థం తెలుసుకొని చాలా చిన్న వీడియోలు ఒక ఆరేడు నిమిషాల్లో చేయాలని అనుకుంటున్నాను. అయితే ఈలోగా రోజుకొక వీడియో పాతవి, అందులో పాసురం ఉంటుంది, దాని వివరణ కూడా సంక్షిప్తంగా ఉంటుంది. మూడు నాలుగు నిమిషాల వీడియోలు. ప్రతిరోజు నేను వంట వీడియోలు పెడతాను కదా, ఆ వంట వీడియో కిందే ఇది ట్యాగ్ చేస్తాను. అంటే ఇంకా పదిహేను రోజులు ఉంది సరిగ్గా ఈ రోజుకి. ఇష్టమైన వాళ్ళు విని ఆనందించండి, నేర్చుకోవాలనుకుంటే నేర్చుకోండి. నాకు వీలైనంత వరకు బాగా చెప్పడానికి ప్రయత్నం చేశాను. అందరికీ శుభరాత్రి.